మంత్రి గుడివాడ అమర్నాథ్ పై జనసేన పార్టీ కార్పొరేటర్ మూర్తి యాదవ్ విరుచుకుపడ్డారు. రాబోయే ఎన్నికల్లో అమర్నాథ్కి స్థానం లేదని విమర్శించారు. గుడివాడ అమర్నాథ్ని వైసీపీ పక్కన పెట్టేసిందని ఎద్దేవా చేశారు. అతని గురించి పూర్తిగా తెలుసుకునే టికెట్ కేటాయించడం లేదన్నారు. ఏ నియోజకవర్గంలో కూడా గుడివాడ గుడ్లు పొదిగే పరిస్థితే లేదని సెటైర్లు వేశారు.
జగన్ నమ్మబట్టే ఈ కోడిగుడ్డు మంత్రి గుడివాడ అమర్ సీటు అనకాపల్లిలో లేకుండా అయిపోయిందన్న దానికి ఇది నిదర్శనం. ఎందుకు మరి అనకాపల్లి సీటు మంత్రి గుడివాడ అమర్కి తీసేసి నూతన వ్యక్తికి ఎందుకు ఇవాళ ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి? నమ్మే వాళ్ళని నట్టేట ముంచడం అన్నది జగన్మోహన్ రెడ్డి నైజం అనేది ఇవాళ స్పష్టమైంది. ఇదే గుడివాడ అమర్ ఆర్ఈసిఎస్ లో తన ఎమ్మెల్యేగా అయిన తర్వాత రెండు వందల కోట్ల రూపాయలు పైగా అవినీతి పాల్పడ్డాడని చెప్పి జనసేన పార్టీ ఆధారాలతో ఎప్పటికప్పుడు మీడియా సమక్షంలో తీసుకొచ్చింది. ముప్పై ఐదు మంది అమాయక నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి అమర్ గారు హోమ్ మినిస్టర్ అంటే భార్యామణి గారు ఒక్కొక్క నిరుద్యోగుల నుంచి పదిహేను లక్షల రూపాయలు వసూలు చేసి ఇప్పటికీ ఉద్యోగాలు ఇవ్వకుండా ఈయన మా పవన్ కళ్యాణ్ గారిని, నాదెండ్ల మనోహర్ గారిని ఈయన విమర్శించేది. ఇవాళ పరిస్థితి ఏంటి? ఇవాళ?